నమస్తే అండి. మన మిద్ది తోటలో దేవుడికి పూలు కోసుకుంటాకు వస్తే రామాఫలం పండింది. రండి, పండుగ సమస్య ఉందని చెప్పి నేను ఇలా ఫ్రూట్స్కి కట్టేసుకుంటాను ఇట్లా సంచులు. ఇదిగోండి రామాఫలం ఇట్లా నొక్కాను. ఇదిగోండి భగవంతుడికి పెట్టుకున్నాక వేసి మీకు లోపలది చూపిస్తాను. రామాఫలం ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి. నా దగ్గర ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి.
నేను 2 చెట్లు 12x12 grow బ్యాగ్లో పెట్టానండి. గ్రో బ్యాగుల్లో నాకు 4 సంవత్సరాల నుంచి రామాఫలాలు కాయలు వస్తున్నాయి.
నాకైతే ఈ కాయలు ఇవన్నీ చూసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. రామాఫలం ఎట్లా ఉందో చూద్దాం. అసలు ఈ తొడిని చూడండి ఎంత లావు ఉందో, తొడిమే ఎక్కువ లావు. సీతాఫలం లాగానే రామాఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం 4 ఉన్నాయి. అబ్బా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో నిజంగా. నేను మట్టికి ఫ్రూట్స్ అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుంది. ఇదిగోండి రామాఫలం, రామాఫలాలు ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇదిగోండి మీకు ఆశ పెడుతున్నాను మీ అందరూ పెంచుతారని. అబ్బా ఎంత తీగ ఉందండి.